ప్రేమంటే ఏంటంటే ఒక్క మాటలోనో, ఒక సినిమాలోనో, ఒక పుస్తకంలోనో చెప్పేది కాదుగా. ఎందుకంటే యుగ యుగాలుగా అర్థం కానిది, తనివి తీరనిది ప్రేమ మాత్రమే. ఎప్పుడు ఎక్కడ ఎలా మొదలవుతుందో తెలియదు, కానీ జీవితాంతం తోడుంటుంది. నా భాషలో అయితే ప్రేమంటే విజయం వరిస్తుంది, కానీ ప్రేమ అలా కాదు. దానికోసం యుద్ధాలు చేయాలి, త్యాగాలకు సిద్ధపడాలి. నీ పెదాలపై అకారణంగా వచ్చే నవ్వులకే కాదు, భవిష్యత్తులో అప్రయత్నంగా వచ్చే కన్నీళ్ళకు కూడా నువ్వు లొంగిపోవాలి. ఒక్క చూపుకే శిఖరాలను ఎక్కే మనస్సునే చూడకు, వేల గాయాలతో అధోపాతానికి తొక్కేసే సమయం కూడా మున్ముందుంది. ఒక్క మాటకే పొంగిపోయే రోజుల నుంచి ఎవ్వరి మాటలు వినలేనంత ఒంటరితనాన్ని వెతుక్కునే రోజులు వస్తాయి. సంతోషంతో ఆకలి దప్పులు మరచిన వేళ నుంచి కన్నీళ్లతో కడుపు నింపుకున్న సమయాన్ని ఆహ్వానించాలి. నీతో జీవితాన్ని పంచుకోవాలి అని ఎదురుచూసే క్షణాల నుంచి ఎప్పుడు ఈ జీవితాన్ని ముగించాలి అనే క్షణాల దాకా. విచిత్రం ఏమిటంటే ఇవేమీ పరిచయం లేని ఒక మనిషిని నువ్వు జీవితంలోకి ఆహ్వానిస్తావు. ప్రేమంటే అంతే మరి. ఎన్ని చేసినా కరుణిస్తే కరుణిస్తుంది, లేదంటే జీవితానికి సరిపడా జ్ఞాపకాలను ఇస్తుంది. అంతేకాని నిన్ను రిక్తహస్తాలతో మాత్రం సమాధిలోకి పంపించదు. అంతే కదా.